Hi viewers, రీసెంట్గా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత డీప్ ఫేక్ వీడియోలు ఎలా వైరల్ అవుతున్నాయి అండ్ ఇష్టారాజ్యంగా ఎలా చెలరైపోతుందో మనం చూస్తూనే ఉన్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రీసెంట్గా శోభన్ బాబు, అక్కినేని నాగేశ్వరరావు కొన్ని వీడియోలు వచ్చాయి. ఖతర్నాక్ కొన్ని అసలు. శోభన్ బాబు అయితే నా సాధారణంగా అసలు అసలు పాన్ ఇండియా స్టార్లా ఉన్నాడు. సరే, దాని నేను తర్వాత చెప్తా. ఇప్పుడు ఇందులో ఏంటి డీప్ ఫేక్ వీడియోలు ఏంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిస్యూజ్ చేయటం. అలా జరా పటేల్ అని చెప్పేసి మన బ్రిటిష్ ఇండియా ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉన్నారో, అంటే ఆమె ఇండియా బట్ బ్రిటిష్లో ఉంటూ ఉందో, వాళ్ళ పూర్వీకులు మీరు అట్లా అనుకుంటా, ఆమె ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఏదో ఉంది, ఇంకా అందులో ఆమె ఇచ్చిన ఫోటోలు వీడియోలు పెడతా ఉంటుంది. అందులో ఒక వీడియోని తీసుకొచ్చేసి ఈ రష్మిక అన్నట్టు పెట్టేసి వైరల్ చేసి పడేశారు. అఫ్కోర్స్ రష్మిక అంతకన్నా ఘోరంగా డ్రెస్ వేసుకున్న సందర్భాలు ఉన్నాయి, కానీ ఆమెది కాని దానికి ఆమెని ఫోటో పెట్టేసి ఇమేజ్ పెట్టేసి నా హడావుడి చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. అటు సందర్భం కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంది. ఆ లిఫ్ట్ ఏంటో ఆమె ఏంటో లైక్ అవతారం అని. ఇక దాన్ని చూసి రష్మిక పాపం బాగా ఫీల్ అయింది. మన దగ్గర కూడా చాలామంది సపోర్ట్ ఇచ్చినారు ఆమెకి, కరెక్ట్గా అది. ఆ తర్వాత వచ్చేసి టైగర్ త్రీలో కత్రినా కైఫ్ ఒక ఫైట్ ఉంటుంది అనమాట టవల్ మీద. సో అది వచ్చేసి దాన్ని కూడా డీప్ ఫేక్లో పెట్టేసి కొంచెం గలీస్తనంగా పెట్టేశారు. అయిపోయినాయి. ఆ తర్వాత ప్రియాంక చోప్రా, ఆ తర్వాత అమితాబ్ బచ్చన్, మన సచిన్ టెండూల్కర్. ఇక దీంతో ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్ అయింది. ఎవడైతే డీప్ ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తాడో వాళ్ళని పట్టుకోవాలి, శిక్ష వేయాలి. అండ్ ఆల్రెడీ ఉన్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో ఈ డీప్ ఫేక్ వీడియోలను గుర్తించేలాగా మీ దగ్గర ఉన్న టూల్స్ని మీరు ఇంప్రూవ్మెంట్ టెక్నికల్గా దాన్ని అప్గ్రేడ్ చేసుకోండి. Once the deep fake video అంటే ఎవడన్నా పెట్టాడంటే ఇమీడియట్గా వాడిని కటకటాలో వేసే విధంగా మాకు అప్డేట్ ఇవ్వండి అని అంటున్నారు. ఇదిగో మొత్తానికి రష్మికకు సంబంధించి డీప్ ఫేక్ వీడియో ఎవరు చేశాడంటే ఢిల్లీకి చెందినటువంటి ఓ వ్యక్తి చేశాడు. అతను పట్టుకున్నారు, లోపలేశారు. సో మీలో కూడా ఎవరైనా సరే టాలెంట్ ఉంది, చెలరైపోతా అనుకోండి, తిక్క తిక్క పనులు చేస్తే తీసుకెళ్ళి లోపలేస్తారు. సో దయచేసి జాగ్రత్త.